అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవితంలోనే అతిపెద్ద శుభవార్త అందుతుంది. దాన్ని విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆదాయము విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు ఎక్కువగా పెట్టడం అనేటటువంటి మీ అలవాటును మానుకోవాలి. ఈరోజు మీకు ఆదాయము పెరుగుదల కోసము స్నేహితుల ఒక సహకారం కూడా అందుతుంది. ఒక మంచి సలహా ఇవ్వడం జరుగుతుంది. అధికారుల ఉద్యోగంలో సహకరిస్తారు. మీరు పిల్లల నుండి సహకారాన్ని కూడా పొందుతారు. ఈరోజు పెద్దలను కలుసుకుంటారు. ప్రముఖులను కలుసుకోవడం ద్వారా మీకు ఉత్తమమైనటువంటి రోజుగా ఉంటుంది. ఇంట్లో కుటుంబంతో కలపడం, మీకు అలంకరణ గురించి కొన్ని చర్చలు అయితే జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా పని చేయడానికి ముందు మీరు బడ్జెట్ గురించి చూసుకోవాలి. ఆర్థిక సమస్యలను నివారించాలి. పని శాంతియుతంగా పరిష్కరించబడుతుంది. ముఖ్యమైన అంశాలు దాంట్లో మీరు ఎక్కువగా శ్రద్ధ పెట్టడం అనేది జరుగుతుంది. ఈరోజు ప్రయాణం చేసినట్లయితే కనుక మీరు మీ యొక్క ప్రయాణంలో సందర్భంలో మీ సామాను పట్ల జాగ్రత్త వహించాలి. లేకపోతే మీరు దొంగలించబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫీల్డ్లోని ఉద్యోగుల నుండి పనిచేసేటప్పుడు ఒత్తిడిని నివారించండి. కొద్దిగా అజాగ్రత్త మీకు హాని కలిగిస్తుంది. అలాగే సహోద్యోగి యొక్క ప్రతికూల వైఖరి భంగం కలిగిస్తుంది. ఆఫీసులో కొనసాగుతున్న ప్రాజెక్టు పూర్తి చేయడం మీకు నుండి ఉపశమనం అనేది మీకు ఉంటుంది. ఇది ఇతర పనులపై కూడా దృష్టి పెట్టగలదు. వినోదం, షాపింగ్ కోసం స్త్రీలు ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టే అవకాశాలు కూడా మరి ఎక్కువగానే ఈరోజు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి విద్యార్థిని విద్యార్థులకు తగిన ఫలితాలు అందుకోగలుగుతారు. కానీ ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. మరి శ్రమకు తగ్గ ఫలితాన్ని అయితే వారు అందుకోగలుగుతారు. మరి ఈ రాశి వారికి చూసినట్లయితే కనుక ఎక్కువగా మరి ఇరుగు పొరుగు వారు మరి ఇంట్లో సమస్యలు పెంచే విధంగా మరి మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల మాటల్లో తొందరగా వచ్చేటటువంటి మీ గుణాన్ని మానుకోవాలి. ప్రారంభించబోయే పనులలో ఇబ్బందులు పెరగకుండా చూసుకోవాలి. అధికారులను ప్రసన్నం చేసుకునేటటువంటి ప్రయత్నాలు చేయటం ఉత్తమం. సమస్యలు క్రమంగా తగ్గుముఖం పడతాయి. తొందరపడి నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. ముఖ్యంగా స్త్రీలు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సందర్శనం చేసుకొని పేదలకు అన్నదానం చేయటం వలన శుభప్రదంగా ఉంటుంది. మనోబలంతో ముందుకు సాగి అనుకున్నది సాధించగలుగుతారు. ఉత్సాహంగా పనిచేసి అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు ఉపకరిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. ఉత్తమమైన భవిష్యత్తు మీకుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరమవుతుంది. ఒత్తిడిని దరిచేరనివ్వకండి. మీరు మృదువుగా సంభాషించడం వల్ల మాత్రమే మీ పనులు పూర్తవుతాయి. ఈరోజు ఇష్టదేవత ఆరాధన మీకు శుభప్రదమైనటువంటి ఫలితాలను అయితే కలిగించే విధంగా కనిపిస్తున్నది. ఇక లక్కీ సంఖ్య 16, లక్కీ కలర్ అయితే మరి గోధుమ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.